చూస్తే గజిబిజి, తింటే కరకర, ఏమిటది? జంతికలు. పళ్ళు ఉన్నా నోరు లేదు, ఏమిటది? రంపం. కాళ్ళు చేతులు ఉన్నాయి కానీ నడవడం లేదు, ఎవరది? కుర్చీ. ప్రాణం లేని చిన్నోడు అరిచి అరిచి పిలుస్తాడు, ఎత్తుకుంటే చెవిలో గుసగుసలు చెబుతాడు, ఏమిటది? Cell phone. ఒళ్ళంతా పులుపు, పైనేమో నునుపు, ఏమిటది? నిమ్మకాయ. తనను తానే మింగి మాయమవుతుంది, ఏమిటది? గెస్ చేసి కమెంట్ చేయండి. కొవ్వొత్తి. స్తంభం మీద వజ్రానికి నలుగురు కాపలాదారులు, ఎవరది? గెస్ చేసి కమెంట్ చేయండి. లవంగం. ఏం చేసినా రాదు, పట్టుకుంటే వస్తుంది, ఏమిటది? Your time start now. తలుపు. ఊరందరికీ ఒకటే దీపం, ఏమిటది? గెస్ చేసి కమెంట్ చేయండి.